జై శ్రీరామ్.
శ్రీరామనవమి సందర్భంగా అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం పుట్టదొరపాలెం గ్రామంలో శ్రీరామనవమి సందర్భంగా మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేసి మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేసి ఈరోజు ట్రస్ట్ ఆఫీసు పుట్టదొరపాలెంలో ఒక ఆఫీస్ రూమ్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ ఆఫీస్ రూమ్కి విచ్చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ యూత్కి, పెద్దలకి, నాయకులకి అందరికి కూడా, ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ట్రూత్ న్యూస్ చైర్మన్ మన చప్ప తిరుమతులు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే అందరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ యొక్క కార్యక్రమాలు ఇంకా ముందు ముందుకి చాలా కార్యక్రమాలు చేయాలన్నదే మనస్ఫూర్తిగా అందరి సహాయ సహకారాలతోటే ఈ యొక్క సేవా కార్యక్రమం ముందుకు నడుస్తుంది. కాబట్టి ఇంకా ముందు ముందుకి ఎన్నో సేవా కార్యక్రమాలు, విద్య, వైద్య, అన్నదానం అందరికి కూడా అనేక సహాయ సహకారాలు అందిస్తూ నేను సపోర్ట్గా నిరుపేదలకి నిలుస్తున్నాను. నిరుపేదలకి అన్నదానం, అలాగే రోడ్డు సైడ్ ఉన్న నిరాశ్రయులకి అన్నదానం కల్పిస్తూ నిరుపేదలు ఎవరైనా ఉంటే వైద్య సదుపాయం కల్పించి వైద్యం ఉచితంగా సౌకర్యం కల్పిస్తున్నాను. అలాగే విద్య కోసం ఎవరైనా బుక్స్ సపోర్టు వాళ్ళకి నిలుస్తున్నాను. అలాగే ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మీ అందరి సహాయంతో.
అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం పొట్టిదొరపాలెం గ్రామంలో ఈ బిఎన్ రోడ్డు ఆనుకొని పాదచారులకు, ప్రయాణికులకు వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకొని దాహార్తిని తీసిన తీర్చడానికి ప్రముఖ ఆర్ఎంపీ వైద్యులు ఈ ప్రాంతంలో నిరంతరం ప్రజాసేవ చేస్తున్నారు. మన విఎస్ఆర్ సేవా సంస్థ నుంచి ఈరోజు చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఈరోజు ఈ ప్రాంతంలో చలివేంద్రం ఏర్పాటు చేసిన ఏర్పాటు చేసినందుకు సత్యారావు గారిని, వారి తండ్రి గారిని, ఈ గ్రామస్తులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. మరి ఇది చాలా మంచి శుభ కార్యక్రమం. శ్రీరామనవమి రోజున మరి ఆ రాముని దయ వల్ల ఈ ప్రాంతంలో మరి ఇన్ని కార్యక్రమాలు చేయాలని, ఈ ప్రాంత ప్రజలకు సేవా కార్యక్రమాలు విస్తరించాలని, అలాగే విద్య, వైద్య, సాంఘిక వివిధ రంగాల్లో వెనుకబడినటువంటి నిరుపేదలకు వారి సంస్థ ద్వారా, వారి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా, విఎస్ఆర్ సేవా సంస్థ నుంచి సత్యారావు గారి భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు ప్రారంభించాలని, వాటికి మా ట్రూత్ న్యూస్ ఛానల్ నుంచి నిరంతరం కూడా వారికి తప్పనిసరిగా చైర్మన్ హోదాలో నేను హామీ ఇస్తున్నాను. మేము ఇప్పుడు కూడా ఆర్థిక సహాయం చేస్తాము. దానికి కావాల్సినటువంటి సదుపాయాలన్నీ కూడా మన ప్రాంతవాసిగా నేను వారిని అభినందిస్తూ మంచి కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం ఇచ్చినటువంటి మీ గ్రామ పెద్దలందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను. పాట పాడండి.
నుంచి సత్యారావు గారు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం. మరి సత్యారావు ఈ కార్యక్రమం కాదు, ప్రతి కార్యక్రమంలో ముందుంటున్నాడు కాబట్టి అలాంటి వాళ్ళకి మనం చేయూతకు ఇచ్చినట్టయితే మరిన్ని కార్యక్రమాలు చేయడానికి వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. మరి ఈ సందర్భంగా ఈ అందరూ వచ్చినందుకు నేను అందరూ ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను విరమిస్తాను.
సందర్భంగా ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన విఎస్ఆర్ సేవా సంస్థ నాయకుడికి, అదే ఆ, ఆ, సత్యారావు గారికి, అలాగే వాళ్ళ దంపతులు రామలక్ష్మి గారికి కూడా మా ధన్యవాదాలు. అలాగే ఇది ఈ ఈ- ఇది ఏదైతే చేస్తున్నారో ఇది అందరికీ సహకరించిన ఈ కుర్రాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు. Thank you.
Sri Rama Navami శుభాకాంక్షలు ముందుగా అందరికీ. VSR చారిటబుల్ ట్రస్ట్ అధినేత డాక్టర్ సత్యారావు గారు ఇక్కడ సంస్థ స్థాపించిన కాడి నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు, ఉచితంగా అన్నదానాలు, నిరుపేదలకు, రోడ్డు సైడ్ నిరుపేదలకి అన్నదానం, వైద్య విద్య కూడా ఎన్నో సదుపాయాలు అందించడం జరుగుతుంది. ఇలాంటి వ్యక్తి మనలో ఉండడం మనం అందరం చేసుకున్న అదృష్టం. అంతేకాకుండా విద్య ఇటువంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని, దానికి అందరూ తోచిన కాడి చేయూతగా సహ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో ముందుగా విద్యా ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు ముందు ముందుకి చేయడానికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఆ సత్యారావు గారికి ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
గ్రామ ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు విఎ విఎస్ఆర్ సేవా సంస్థ అధినేత శ్రీ వడ్డీ సత్యారావు గారి ఆధ్వర్యంలో మన పొడిదోరపాలెం గ్రామంలో చలివేంద్రం ప్రారంభం జరిగింది. ట్రస్ట్ ఆఫీసు కూడా ఓపెన్ చేయడం జరిగింది. దేనికి ఉద్దేశం అంటే పేద ప్రజలకు, రోడ్డు సైడ్ ఉన్న నిరుపేదలందరికీ కూడా ఉచిత అన్నదానం కార్యక్రమం చేయడం కోసం, ఇలా ఉచిత ఆరోగ్యం అందరికీ అందించడం కోసం ఉచిత బస్సు సౌకర్యం కల్పించి అనిల్ నీరుకొండ హాస్పిటల్కి ఎన్నో వైద్య తీసుకెళ్లడం జరుగుతుంది. ఇలాంటి ఎన్నో వైద్య సేవ కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు చేయాలని, ఆ భగవంతుడు అతనికి ఆయు ఆరోగ్యాలు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై.
ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. పొట్టిదొరపాలెం గ్రామం, బుచ్చిపేట మండలం, అనకాపల్లి జిల్లా. డాక్టర్ ఒడ్డు సత్యరావు గారు విఎస్ఆర్ సేవా సంస్థ అనే ఒక చారిటబుల్ ట్రస్ట్ని ప్రారంభించడం జరిగింది. దాన్ని ఒక చిన్న పనితో స్టార్ట్ చేసి రోడ్డు పక్కన ఉన్న నిరుపేదలకు, ముసలి వాళ్ళకి, కళ్ళు కనిపిస్తున్న ఎన్నో అనాథలకు భోజనం పెట్టుకుంటూ వస్తూ వాళ్ళకి తగిన వస్త్రాలు అన్నీ కలిగించుకుంటూ వాళ్ళకి ఇస్తూ ఇప్పుడు ఈ ట్రస్ట్ని ఇంత పెద్ద ట్రస్ట్గా తయారు చేశారు. మా వరకు కూడా ఎంత పేరు తెచ్చారు పొడిదొరపాలెంకి. అతని గుర్తింపుకి, అతను చేసిన సేవల సేవలను గుర్తించి హైదరాబాద్లో డాక్టరేట్ అవార్డు కూడా పొందడం జరిగింది. ఒక చిన్న ఊరు నుంచి చిన్న గ్రామంలో ఒక ఆర్ఎంపీగా పనిచేస్తూ నాకెందుకులే అని అనుకోకుండా ఒక ఆర్ఎంపీ పని చుట్టూ తిరిగి వైద్యం అందించడమే తన పని.
కానీ తను నా పనే కాదు, నా కళ్ళ ముందు ఎన్నో చూస్తున్నాను, వాటికి కూడా నేను సేవ అందించాలి, వాళ్ళకి నేను సేవ చెయ్యాలి, నా తరపున ఎంతో కొంత చెయ్యాలి అని చెప్పేసి రోడ్డు పక్కన ఉన్న అనాథలకు అవ్వచ్చు, ముసలి వాళ్ళకి అవ్వచ్చు, బిచ్చగాళ్ళకి అవ్వచ్చు, ప్రతి ఒక్కరికి కూడా తన వంతు తాను ప్రతిరోజు ఎంతో కొంత ఆహారం అందించి వస్త్రాలు కానీ దుప్పట్లు కానీ కానీ పంపిణీ చేస్తున్నారు. ఇలా చేయడం అనేది చాలా గొప్పతనం, ఎవరికి ఉండదు అలాంటి ఆలోచన. మన పని మనం చూసుకుందాం అనే రోజులు ఇవి. కానీ ఇంత సేవ చేయడం అనేది చాలా గ్రేట్ పర్సన్. అలాగే ఈ మధ్యన ఇంకోటి షార్ట్ చేశారు, ఉచితంగా బస్సు సౌకర్యం కూడా కల్పిస్తున్నారు. మన కళ్ళు కనిపించకపోయినా వీళ్ళందరికీ కూడా ఎవరు తీసుకెళ్లకుండా నేనే మా ఊరికి బస్సు తీసుకొచ్చి నేనే తీసుకెళ్తాను వాళ్ళ దగ్గరుండి అని చెప్పేసి ఆ సౌకర్యాన్ని కూడా మన రీసెంట్గా ప్రారంభించారు. మనం అతన్ని పొగడక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు, అతను సపోర్ట్ చేస్తే చాలు. ఈ రోజుల్లో ఒకరు పని చేస్తే అన్ని పది మంది ఏదో ఏదో అనుకుంటారు. అది కాకుండా సత్యారు కూడా అలా చేస్తున్నారు కాబట్టి మనం పుట్టినరోజు వేడుకలు, మన పిల్లల పుట్టినరోజులు వచ్చినా లేకపోతే మన ఏదొచ్చినా మన వెడ్డింగ్ యానివర్సరీలో వచ్చినా సరే సత్యారు చిన్న సపోర్ట్గా వచ్చి, ఏంటి మా పిల్ల ఈరోజు మా పాప బర్త్డే, నేను ఇలా ఒక ఇద్దరికి ఇద్దరికి సాయం చేద్దాం అనుకుంటున్నాను, మీ తరపున నాకు ఏం చెయ్యండి అంటే అతన్ని కలిస్తే చాలు, అతను మనకు తగినంత సాయం చేసి అతని సేవలో కూడా కొద్దిగా తెచ్చి చాలా సహాయం చేస్తున్నారు అందరికీ. ఇలాంటి పనులు ఎన్నో చెయ్యాలని ఈరోజు కూడా శ్రీరామనవమి సందర్భంగా మజ్జిగ పంపారు. ఇతను ఇప్పటి నుంచే కాదు, గత ఒక ఆరు ఏడు సంవత్సరాల నుంచి కూడా మజ్జిగ అనేది ఇలా ప్రతి శ్రీరామనవమి కూడా పంపడం జరుగుతుంది. ఈరోజు కూడా చేశారు. ఇలాగే ట్రస్ట్ ఎంతో అభివృద్ధి చేయాలని, ఇంకా ముందు ముందుకు ఎన్నో పనులు చేయాలని, తన వెనక మనం ఒక అడుగు ఒక చిన్న సహాయం చేస్తే చాలు, తను చేసిన పనికి ఒక చిన్న సహాయం చేస్తే మనం ఆకా ట్రస్ట్ అనేది ఎంతో అభివృద్ధి జరుగుతుందని నేను అనుకుంటున్నాను. మన ఊరికి కూడా, మన పొట్టిదూరపాలెం గ్రామానికి కూడా ఇలాంటి వ్యక్తి ఉండడం మన చేసుకున్న అదృష్టం. ఇలాగే ఎన్నో మంచి పనులు చేస్తూ ట్రస్ట్ ముందు జరిపించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను సత్యారావు గారు. Thank you.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అమ్మా, నీ ప్లేట్ పట్టు. ఇక్కడ ఉన్నాయి. ఏయ్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.